ఆంధ్రప్రదేశ్కు మరో తుఫాన్ ముప్పు పొంచి ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. బంగాళాఖాతంలో మరో ఉపరితల ఆవర్తనం ఏర్పడుతుందని, ఇది పద్దెనిమిది నాటికి బలపడి అల్పపీడనంగా మారి తుఫాన్గా ప్రభవిస్తుందని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇది శ్రీలంక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ వైపుగా కొనసాగుతుంది. తుఫాన్గా మారే అవకాశాన్ని కొట్టివేయలేమని అధికారులు కూడా అంటూ ఉన్నారు. డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు వర్షాలు కురుస్తాయని, ఒకవేళ ఈ అల్పపీడనం తుఫాన్గా మారితే ఎటువైపు పయనిస్తుందన్న విషయంలో కొంత స్పష్టత రావాల్సి ఉందన్నారు. అయితే అధిక శాతం ఏపీ వైపుగానే రావచ్చు అంటున్నారు అధికారులు. దీంతో తీర ప్రాంత ప్రజలు భయపడుతున్నారు. మింగ్జాం తుఫాన్ బీభత్సం నుంచి ఇప్పటిప్పుడే బయటపడుతున్న సమయంలో మరో తుఫాన్ హెచ్చరికతో వీరంతా వణికిపోతున్నారు. మరో నాలుగు రోజుల్లో తుఫాను ప్రభావం పొంచి ఉందన్న వార్త వాతావరణ శాఖ హెచ్చరించడంతో వేటకు వెళ్లిన మత్స్యకారులు కుటుంబాలు ఆందోళన చెందుతున్నాయి. కాకినాడ, డాక్టర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, నెల్లూరు, ప్రకాశం, గుంటూరు మరియు ఇటువంటి ప్రాంతాల్లో భారీ నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, అదేవిధంగా మరికొన్ని ప్రాంతాల్లో మాత్రం చెదురుముదురు వానలు పడే అవకాశం ఉందని పేర్కొన్నారు. ఇక చాలా చోట్ల చూస్తే ఈ వర్షాలనేవి ఈ నెల ఇరవై తేదీ నుంచి మొదలయ్యే అవకాశం ఉందని, పదహారు పదిహేడు తేదీల్లో అల్పపీడనంగా మారే అవకాశం ఉందని కూడా పేర్కొన్నారు. సో మీ ఏరియాలో కనుక ఈ రెండు మూడు రోజుల్లో వర్షం పడితే కింద కామెంట్ సెక్షన్లో మీ ఏరియా పేరు అనేది మెన్షన్ చేసి.